ఈ దోసకాయ గోంగూర పచ్చడి కాంబినేషన్ అసలు అమృతం అండి. ఒకసారి మీరు చేసుకుంటే మళ్ళా మళ్ళా కాంబినేషన్ చేసుకోవడానికి ఇష్టపడతారు. దానికి విధంగా నేను అన్ని కట్ చేసి పెట్టేసుకున్నాను. ఫస్ట్ బాణల్లో డ్రై రోస్ట్ చేసుకుంటాం. ఒక టీ స్పూన్ నిండా ఆవాలు, హాఫ్ టీ స్పూన్ మెంతులు వేసుకుని డ్రై రోస్ట్ చేసుకుంటాం మంచి స్మెల్ వచ్చే వరకు. ఒక బౌల్లోకి తీసేసుకుని చల్లారనిచ్చి గ్రైండ్ చేసేసుకుంటాం. అదే బాణల్లో టీ స్పూన్ ఆయిల్ వేసుకుని ఒక ఆరేడు ఎండుమిర్చి, ఇరవై నుంచి ఇరవై ఐదు పచ్చిమిర్చి వేసుకున్నాము. మీ కారం బట్టి మీరు ఈ పచ్చిమిర్చి ఎండుమిర్చిని అడ్జస్ట్ చేసుకోవచ్చండి. మంచిగా ఫ్రై అయిన తర్వాత మనము ఇందాక ఏదైతే ఆవాలు మెంతుల్ని గ్రైండ్ చేసుకున్నామో దాంట్లోనే ఈ పచ్చిమిర్చి, ఎండుమిర్చి, తర్వాత మనం కట్ చేసుకున్న దోసకాయ ముక్కలు, త్రీ ఫోర్త్ దోసకాయ ముక్కలు, తర్వాత ఒక టేబుల్ స్పూన్ చింతపండు జ్యూస్, టీ స్పూన్ జీలకర్ర, రుచికి సరిపడా సాల్ట్ వేసుకుని చక్కగా కోర్స్గా గ్రైండ్ చేసేసుకుంటామండి. The mean time అదే బాణల్లో ఒక టీ స్పూన్ ఆయిల్ వేసుకుని మన నాలుగు కట్టల గోంగూర ఆకుల్ని కూడా మనం వేపిచ్చేసుకుంటాము. మంచిగా దగ్గరికి మగ్గిపోవాలండి. ఇది బాగా మగ్గిపోయిన తర్వాత మనం గ్రైండ్ చేసుకున్నటువంటి ఈ దోసకాయ మిశ్రమం వేసుకుని మొత్తం అంతా మిక్స్ చేసేసుకుంటాం. ఇంకా మిగిలిన దోసకాయ ముక్కలు, ఒక గుప్పుడు ఆనియన్ పీసెస్ కూడా వేసుకుని మొత్తం అంతా మిక్స్ చేసుకుని రెడీగా పెట్టుకుంటే ఇంకా దీన్ని పోపు వేసుకుంటామే. రెండు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. పది నుంచి పదిహేను వెల్లుల్లి రెబ్బలు, టీ స్పూన్ మినపప్పు, టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ మెంతులు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకుని మంచి కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకుంటాం. తర్వాత మనము గ్రైండ్ చేసుకున్న పచ్చళ్ళు యాడ్ చేసేసుకోవడమే. ఇంకా మన పచ్చడి రెడీ అయిపోయిందండి. దీన్ని వేడి వేడి అన్నంలో అంత పచ్చడి.